Hi everyone, welcome back to Arunodhayam. బిస్కెట్లు తినాలనిపిస్తుందా? అయితే ఇంట్లో ఉండే వాటితోనే చాలా ఈజీగా చేసేయండి. ఇలాగా 70 గ్రామ్స్ వరకు బటర్ని తీసుకొని దానిలోకి హాఫ్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకొని ఇలా బీట్ చేసుకోవాలి. బటర్కి బదులుగా నెయ్యి కూడా యూజ్ చేయొచ్చు. బీటర్ లేనట్టయితే నార్మల్ విస్కర్తో కానీ స్పూన్తో కానీ నార్మల్ టెంపరేచర్ ఉన్న బటర్ తీసుకొని యూజ్ చేసుకుంటే సరిపోతుంది, బాగా కలుస్తుంది. ఇప్పుడు వేరొక బౌల్లోకి స్ట్రైనర్ తీసుకొని అందులోకి 2 స్పూన్ల వరకు కార్న్ఫ్లోరు, చిటికెడు సాల్ట్, అలాగే 1 కప్పు వరకు మైదా పిండిని యాడ్ చేసుకొని బాగా జల్లించి కొంచెం కొంచెంగా ఇందులో యాడ్ చేస్తూ ఒక చిన్న గ్లాసు వరకు పాలండి, 100 ml వరకు పాలు కొంచెం కొంచెంగా యాడ్ చేస్తూ ఇదంతా కలిసేలాగా బాగా బీట్ చేసుకోవాలి. మనం జల్లించి పెట్టుకున్న పిండి అంతా ఒకేసారి వేయడం వల్ల బాగా కలవదు, పైగా పైకి ఎగిరిపోతూ ఉంటుంది. కాబట్టి కొంచెం కొంచెంగా యాడ్ చేయడం వల్ల బాగా కలుస్తుంది. అలాగే మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళు ఎవరైనా ఉంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక 15 మినిట్స్ తర్వాత చూడండి, బ్యాటర్ అనేది ఈ కన్సిస్టెన్సీలో ఉండాలి. ఇలా ప్రిపేర్ చేసుకున్న బ్యాటర్ని అంతా కూడా పైపింగ్ బ్యాగ్లోకి ఫిల్ చేసుకోవాలి. మీరు కావాలంటే వీటిలోకి ఫుడ్ కలర్స్ కూడా యాడ్ చేసుకోవచ్చు. నేను సగం మామూలుగా చేశాను, మిగతా దానికి కోకో పౌడర్ యాడ్ చేసుకున్నాను. పైపింగ్ బ్యాగ్కి నాజిల్ ఫిక్స్ చేశాక గ్లాస్ తీసుకొని దానిలోకి పైపింగ్ బ్యాగ్ పెట్టి ఇది కొంచెం కొంచెంగా అందులో యాడ్ చేసుకోవాలి. నేను చూపించేది 2D nozzle అండి. మీకు ఏ ఫ్లవర్ ఏ షేప్ కావాలనుకుంటే ఆ టైప్ ఆఫ్ నాజల్ని యూస్ చేయొచ్చు. ఈ ప్రాసెస్ అంతా చేయలేము అనుకునే వాళ్ళు పాలు వేయకుండా పిండిని కలుపుకొని చేతితో బాల్స్లా చేసి కొంచెం ఒత్తుకుంటే బిస్కెట్లు రెడీ అయిపోతాయి. ఇప్పుడు బటర్ పేపర్ ఉన్న ప్లేట్లోకి కొంచెం కొంచెం ఇలా ఒత్తుకుంటే ఫ్లవర్స్ అనేవి బాగా వస్తాయి. ఇవి ఓవెన్లోనే కరెక్ట్ షేప్ అనేది వస్తుంది. నార్మల్గా బేక్ చేస్తే ఈ ఫ్లవర్ షేప్ అనేది రాదు, మొత్తం మెల్ట్ అయిపోతుంది. మీరు ఏ టైప్ ఆఫ్ నాజల్ని యూజ్ చేసినా ఇలా ప్రెస్ చేసుకుంటూ కొంచెం కొంచెం అడ్జస్ట్ చేసుకుంటూ 180 డిగ్రీస్ దగ్గర ఒక 20 మినిట్స్ బేక్ చేసుకుంటే సరిపోతుంది. పైన అందంగా ఉండడం కోసం స్ప్రింకిల్స్ అనేవి నేను యాడ్ చేశాను. మీరు జీడిపప్పు, బాదం పప్పు ఏదైనా కూడా యాడ్ చేసుకోవచ్చు. పిల్లలు ఇలా అందంగా కనిపిస్తే ఇష్టంగా తింటారు కదా, అందుకే నేను అలా యాడ్ చేశాను. మనం కలిపిన పిండి కరెక్ట్గా ఉంటే చాలు. ఇక తర్వాత నుంచి అంతా కూడా మన టాలెంట్. బటరు, మైదా, షుగర్ ఉంటే మనం ఈ పిండిని ప్రిపేర్ చేసేసి నార్మల్గా కూడా బాల్స్లా చేసుకొని కూడా బేక్ చేసుకోవచ్చు. ఓవెన్లోనే చేయాలని లేదు. చాలా బాగా వచ్చాయి. మిగతా దానికి నేను కోకో పౌడర్ యాడ్ చేసి వేరే కలర్ వచ్చేలాగా కుక్ చేసుకున్నాను. ఒక 20 మినిట్స్ తర్వాత ఇవి బాగా బేక్ అయ్యాయి. అయిపోగానే తీయకుండా ఒక 5 మినిట్స్ గ్యాప్ ఇచ్చి ఆ తర్వాత తీయండి. తీయగానే బటర్ పేపర్ నుంచి సపరేట్ చేయకూడదు. ఒక 10 మినిట్స్ అయినా సపరేట్గా పెట్టేయాలి. ఆ తర్వాత పూర్తిగా చల్లారాకే అవి తీస్తే బాగా వస్తాయి. చూడండి, ఇక్కడ నేను లెఫ్ట్ సైడ్ చూపిస్తున్నాను కదా, అవి ఇంకా వేడిగా ఉన్నాయి, అందుకే నేను అవి తీయలేదు. మిగతా అవి తీసి చూపిస్తున్నాను. చాలా చాలా బాగా వచ్చాయి. నోట్లో పెట్టుకుంటేనే చాలా ఈజీగా మెల్ట్ అయిపోతున్నాయి. అంతేనండి, చాలా ఈజీగా ఇంట్రెస్టింగ్గా ఇంట్లోనే చేసేయవచ్చు, బయట కొనే అవసరం లేకుండా. ప్రాసెస్ కూడా నేను అర్థమయ్యేలా చెప్పాను అనుకుంటున్నాను. ఇంకేమైనా డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి, తప్పకుండా రిప్లై ఇస్తాను. అలాగే కొలతలు కూడా నేను డిస్క్రిప్షన్లో క్లియర్గా రాస్తాను. ఎవరికైనా డౌట్ ఉంటే ఒకసారి చూడండి, అర్థమవుతుంది.